హాయ్ ఫ్రెండ్స్, ప్రముఖ నిర్మాత వడ్డే రమేష్ కుమారుడిగా సినీ రంగంలోకి హీరోగా తెరంగేటం చేశారు వడ్డే నవీన్. కోరుకున్న ప్రియుడు సినిమాతో హీరోగా తెలుగు తెరకు పరిచయమైన ఆయన రెండో సినిమాతోనే బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు. అదే పెళ్లి చిత్రం. ఈ సినిమాతో నవీన్ గ్రాఫ్ అమాంతం పెరిగిపోయింది. ఇప్పటికీ సినిమాలోని పాటలు సూపర్ హిట్. ఇందులో మహేశ్వరి కథానాయికగా నటించగా పృథ్వీరాజ్ కీలక పాత్ర పోషించారు. ఈ సినిమా తర్వాత నవీన్కు వరుస అవకాశాలు క్యూ కట్టాయి. మనసిచ్చి చూడు, స్నేహితులు, చెప్పాలని ఉంది, చాలా బాగుంది, మా ఆవిడ మీద ఒట్టు, మీ ఆవిడ చాలా మంచిది వంటి సినిమాలతో అలరించారు. అయితే కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే నవీన్ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచాయి. దీంతో ఆయనకు నెమ్మదిగా ఆఫర్స్ కూడా తగ్గిపోయాయి. చివరగా 2016లో ఎటాక్ చిత్రంతో కనిపించిన వడ్డే నవీన్ ఆ తర్వాత మరో సినిమా చేయలేదు. ఇక ఇప్పుడు దాదాపు 9 ఏళ్ల తర్వాత రీ ఎంట్రీ ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ వార్తల్లో ఎంతవరకు నిజమనేది తెలియరాలేదు. ప్రస్తుతం వడ్డే నవీన్ వ్యాపార రంగంలో బిజీగా ఉన్నట్టు సమాచారం. అయితే ఇప్పుడు వడ్డే క్రియేషన్స్ పేరిట ఆయన ఒక నిర్మాణ సంస్థను ప్రారంభించినట్టు తెలుస్తోంది. నటుడిగా కాకుండా నిర్మాతగా ఇండస్ట్రీకి తిరిగి రానున్నట్టు సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.